This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. అందరికీ విద్య అందాలి, వాళ్ళు విద్యా విజేతలుగా మారాలి, విశ్వ విజేతలుగా మారాలని పుల్లారెడ్డి గారు అనేక విద్యా సంస్థలు ఏర్పాటు చేశారు. పుల్లారెడ్డి గారి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఇన్ని విద్యా సంస్థలు ఏర్పాటు చేసి ఇన్ని వేల మంది స్టూడెంట్స్కి నాణ్యమైన విద్యను, అద్భుతమైన విద్యను అందించడం ఎంత గొప్పగా ఆనందంగా ఉంది అనేది మనం ఇప్పుడు Narayanamma Institute of Technology and Science principal Dr.K.Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పుల్లారెడ్డి గారిని పూర్తిగా తీసుకోవాలి అనుకుంటే విలువలతో కూడిన విద్యను నేర్చుకోవటం మంచిది. అలాగే చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, భూమిని చూసి ఓర్పును నేర్చుకో, చెట్టును చూసి ఎదుగుదల నేర్చుకో, ఉపాధ్యాయుడిని చూసి సుగుణాలు నేర్చుకో, పుల్లారెడ్డి గారిని చూసి విలువలతో కూడిన విద్య నేర్చుకో. ఇది నా వారి గురించి తెలుసుకోవడానికి మనకి లైబ్రరీలో పుల్లారెడ్డి గారి బుక్స్ మన లైబ్రరీలో ఉంచడం జరిగింది. సో వారిని ఒక 2-3 పుస్తకాలు వివిధ రచయితలు రచించడం జరిగింది వారిపైన. అలాగే కొంతమంది వారిని గురించి చెప్పడం కూడా జరుగుతుంది. అటువంటి వారితో మేము ఇక్కడ సెమినార్స్ ఇప్పించడం జరుగుతోంది. సో దాన్ని బట్టి పుల్లారెడ్డి గారిని వారిని గుర్తుపెట్టుకోవడము, వారిని స్ఫూర్తిగా తీసుకోవడము జరుగుతూ ఉంది. లైబ్రరీలో కూడా కొన్ని బుక్స్ పెట్టడం జరిగింది. అలాగే మెమోరియల్లో కూడా కొన్ని మ్యూజియం లాగా కొన్ని ఫొటోస్ వారి జ్ఞాపకార్థం ఉంచడం జరిగింది. సో అవి చూసి విద్యార్థులను కూడా చాలా బాగా వారు స్ఫూర్తిగా తీసుకుని ముందరికి వెళ్తూ ఉన్నారు. See, in our the life, some people will appreciate you and some people will criticize you. In both the cases are the beneficiary, and one will motivate you and while the other will improve you. Be positive, think the positive and feel positive and drink positive. So you always maintain the positiveness in you and definitely you will come up in our life.